భగే బాగోదే పటాపట్ భగే చల్లని రాత్రిని వెన్నెల్లో చుక్కల చాటున అత్తర్ సాహెబు రా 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 అందగా మియా ఖలీఫా ఏం మాట్లాడతా? Hi guys, welcome to Gully Local Kings. ఇప్పుడు మేము గంగాధర పైన prank చేయబోతున్నాం గైస్. ఇది చేతబడి అని చెప్పి మేము చాలా ఫన్నీగా చేసాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, మిస్ కాకుండా చూడండి. పటాపట్ ఓం మా సాహా ఓ స్వాహా ఓ ఓ ఓ ఓ బొగే బాగోతే బగ బగ బాగోతే ఓం ఫట్ స్వాహా.
అడుగు. ఏం చేస్తాండ్రా?
ఏ డబ్బు రావాలని పూజ చేస్తాంరా.
నేను కూర్చుంటా అయితే.
ఇది గంగాధర, నువ్వు లేదు చచ్చిపోతావు. వీడు చేతబడి చేస్తాండు.
ఓం బం స్వాహా. ఓ ఓ ఓ ఓ ఓ ఓం బగ బగ స్వాహా. ఓం ఫట్ ఫట్ స్వాహా. ఫట్ స్వాహా. ఓం భగ భగే స్వాహా. ఓం భగ భగే స్వాహా. ఏం నవ్వుతావు? ఓం
చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కల చాటున పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను.
భగే చల్లని రాత్రిని వెన్నెల్లో, చుక్కల చాటున పందిల్లో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను ఏకం చేస్తేనే ఈ మైకం. ఓయ్, ఓయ్, ఓయ్. అల్లా భీమ్లా, అల్ల బులే, కొడగు బులే, ఒడిసిగుడు. ఓయ్, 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 చెయ్యి, ఏయ్, ఏయ్, ఓం భగ భగే, భగ భగే, ఏ, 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 బొంబల చల్లకి రాతిని వేణలు, అల్ల భీమ్లా.
ఏంటి? ఏంది నువ్వు?
అల్ల బులే బులే.
ఏంది? ఎవరు నువ్వు?
మీ నాయన.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఎవరు నువ్వు?
కుట్ముయ్. ఏం నవ్వుతావు? ఏ బయట అందుకోరాది. ఓయ్ తమ్ముడు,
కోరికలు అడుగురా.
ఏం కోరిక కావాలా నీకు?
నాకు ఎక్కువ డబ్బు వచ్చి బాగా చదువు రావాలా.
ఈ చదువు నే, నీకేం కోరికలు ఉన్నాయి నాయనా?
నాకు డబ్బు కావాలా.
ఆ, వచ్చాను చూడు డబ్బు. డబ్బు వచ్చాను చూడు. డబ్బు వచ్చాను చూడు. వచ్చాను చూడు. వచ్చాను చూడు. నువ్వు ఛేదించినావు, పోయింది అది. ఛేదించినావు, పోయింది అది. పోయింది, పోయింది, అది రాదు. నీకేం కావాలి నాయనా?
నాకు డబ్బు కావాలి.
డబ్బు కావాలా? చేద్దాం పో. అది వచ్చింది చూడు.
వచ్చింది.
ఏది కనొచ్చింది? ఎడ కనొచ్చింది?
చేతిలో.
ఎంత ఉంది?
లక్ష.
వచ్చింది. సుబి ఎంచు. వచ్చింది, వచ్చింది.
లక్ష ఉంది సార్.
ఓయ్ బగ బుగ్గే. చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కల చట్ల పందిర్లో, అందాల సందడిలో, పరువాల పందడిలో నిన్ను నన్ను ఏకం చేసి ఈ మైకం. ఓం బగబొగే. జాతోతే, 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 జాతోతే.
కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన
జతతే.
జాతోతే.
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 ఎర్రగడ్డలు.
ఎర్రగడ్డ.
అంతే పనికొచ్చాడు.
పనికొచ్చారు.
ఓం భగ భగ.
ఓం భగ భగే.
ఓం భగ భగ. ఓం భగ భగ. ఓం భగ భగ. నీకేం కోరిక కావాలి నాయనా? రెండో ఛాన్స్.
డబ్బు.
డబ్బు. అది వచ్చాను చూడు. వచ్చింది. ఎన్ని కోట్లు కావాలా? ఎన్ని వేలు కావాలా?
3 కోట్లు.
3003 కోట్ల.
3003 కోట్లు. 3 కోట్లు.
3000 తీసుకొని పోంగాను. ఓం భగ భగే.
అత్తరు సాయిబు, అత్తరు సాయిబు, సాయిబు బాగుండమ్మ.
అత్తరు సాయిబు ఊ రా రా రా, అందగార రా రా. అత్తరు సాయిబు ఊ రా రా, అందగార రా రా రా. నీకేం కోరిక కావాలి నాయనా?
నాకు మియా ఖలీఫా కావాలా.
మియా ఖలీఫా? ఏం మాట్లాడుతున్నావురా? ఒంట్లో ఉండే నరాలన్నీ కట్టే అంటావురా? ఇక్కడ చేసేది ఏంది? నువ్వు అడిగేది ఏంది? అడిగేది ఏంది? చేయబోటు.
ఓం భగభుగే. చెప్పినట్టు ఆన్ చేయండి. చేతులు పెట్టండి. వేయండి. ఏమొస్తుంది? డబ్బు వచ్చింది. కళ్ళు మూసుకోండి. ఉండు.
నిజంగా ఎక్కుతుందని ఎదురు.
ఏ నొక్కుతూ మూసుకో. మియా ఖలీఫా రా రా. మియా ఖలీఫా రా రా. రా రా. రా రా. రా రా. రా రా. ఓం భగ ఓం భగభుగే.
ఓం భగభుగే. ఓం భగభుగే.
ఓయ్, నీకు ఎక్కింది ఇట్రా. ఓయ్, నీకు ఎక్కింది ఇట్రా. ఇట్రా. ఎక్కింది నీకు. ఓయ్, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అమెరికా వాడిని.
అమెరికా నువ్వు. నీ పేరేం పేరు?
ఇది అపచాన్ కిరిగిరి.
కిషాన్ కిరిగిరి. మీ నాయన పేరు?
ముఖేష్ అంబానీ.
మీ అమ్మ పేరు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
డాక్టర్ అంబేద్కర్.
డాక్టర్ అంబేద్కరా?
అంబేద్కర్.
నువ్వు ఎందుకు వచ్చినావు ఈ ఒళ్ళులోకి?
నాకు ఒక నిమిషం, నాకు డబ్బు ఆశ ఉంది, అందుకు వచ్చిన.
ఎవరిని చంపేదానికి వచ్చినావు?
డబ్బు ఆశ, చంపేదానికి కాదు.
ఎవరిని చంపేదానికి వచ్చినావు?
పెద్ద సుశాంత్.
గట్టిగా చెప్పు.
సుశాంత్.
ఎందుకు వచ్చినావు?
సుశాంత్.
ఎందుకు చంపాలనుకుంటున్నావు?
వాడు నా డబ్బులు మొత్తం దొంగిలించుకుపోయినాడు.
ఎందుకు దొంగిలించినాడు?
ఏమో.
ఎందుకు?
ఏమో.
కూల్, శాంతి, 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 కూల్, శాంతి, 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 శాంతి. నువ్వేర్రా, ఇట్రా నువ్వు, ఇక్కడ కూర్చుదురా, ఇక్కడ రండి. నువ్వెవరు?
నా పేరు
కొంచెంసేపు ఉండు. నీకు ఎక్కిచ్చా దయ్యం. ఓం భగ భుగే బాగోతే.
నా పేరు
భగ భుగే బాగోతే. భగ భుగే బాగోతే. నీకు ఎక్కింది. నువ్వెవరు? ఎవరు?
నా పేరు మియా ఖలీఫా.
ఎవరు?
నా పేరు మియా ఖలీఫా.
మియా ఖలీఫా. మీ నాయన పేరు?
మా నాన్న పేరు చంద్రశేఖర్.
ఎందుకు వచ్చినావు?
నేను సుశాంత్ గారిని చంపాలని వచ్చిన.
నువ్వు వాడు ఒకటే కదా, ఎందుకు? ఎందుకు వచ్చినావు?
నేను చెడు కోసం అని సాయం చేస్తానికి వాడు దొంగలించిన పిల్లలను చంపి తీసుకొచ్చింది.
తిరుగు.
ఎందుకు వాడిని చంపాలనుకుంటున్నావు?
పిల్లోళ్ళని అన్యాయంగా చంపిండు.
ఎవరు?
సుశాంత్ గాడు.
ఎందుకు చంపినాడు?
సుజాత పగబట్టినారు.
ఎందుకు చంపినాడు?
ఏంది?
డబ్బులు తీసుకున్నాడు. ఎందుకు చంపినాడు?
డబ్బులు తీసుకున్నాడు.
ఎందుకు తీసుకున్నాడు?
నేను వాడి బాకీ తీర్చలేదని నన్ను మా నాన్నని చంపేసి మా ఇంట్లో దొంగతనం చేసి
వాళ్ళు పిలుచుకోరా. శాంతి.
ఓహో.
శాంతి.
పనుకోవాలి ఇప్పుడు.
శాంతి.
పనుకోవాలి.
శాంతి, శాంతి, శాంతి. Board, board, board. శాంతి. ఓం కళ్ళ నిరాతి. నువ్వు బతకొద్దు, నువ్వు పనుకో. లేదు, నవ్వద్దు, పనుకో, పనుకో. శ్రీకాంత్గా నువ్వు ఈ పనికి నువ్వు లేచి ఈడకి రా, నా కళ్ళ ముందు కూర్చో. రా, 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 రా. వచ్చినాడా? వచ్చినావా? ఓం భగభుగే, ఓం భగభుగే, భగభుగే, ఓం భగవతే. చల్లని రాతి. ఇప్పుడు టైం ఎంత?
150.
150.
10.
10. 10, ఇంకా దాని పక్కన?
0.
10 0 అవుతుందే, 0 అవుతుందే, అవుతుందే. ఆ, భగభగే. ఓం భగవతి. నువ్వు వాళ్ళని డబ్బు ఎందుకు తీసుకున్నావు?
నేను తీసుకోలే స్వామి.
తీసుకున్నావు.
వాళ్ళ డబ్బు తీసుకున్నారు.
వాళ్ళ డబ్బు దొంగతనం చేసి వాళ్ళ అమ్మా నాన్నని చంపేసినావు అంట కదా అమెరికాలో.
నేను చంపేలా, వాళ్ళే నన్ను చంపేస్తున్నారు.
ఎందుకు చంపేసినావు?
చంపేశారు. చంపేశారు.
ఓయ్, శాంతి, శాంతి, శాంతి. బగబుగే, బగబుగే. అది నువ్వు చెప్పన్నా. నువ్వు చెయ్యి ఇట్ట పెట్టు, ఇట్ట పెట్టు. ఇప్పుడు ఏం అంటే ఎందుకు పుట్టిందో, పుట్టింది, ఏమైందో. పుట్టింది, ఏమయింది? ఏ, ఊ, శాంతి, శాంతి, ఏ, శాంతి, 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 శాంతి. ఓం భగభగే. ఎందుకు పుట్టలేదో, ఎందుకు పుట్టలేదో, పుట్టింది ఏ దానికి బతికినావురా నువ్వు? ఎందుకు పుట్టినావు?
ఆ? వాళ్ళ డబ్బులు ఎందుకు తీసుకున్నావు? అమెరికా ఎందుకు పోయినావు? చెప్పురా నువ్వు.
పోలే, వాళ్ళు వచ్చినారు నా దగ్గరికి.
ఎందుకు పోయినావు?
నేను పోలే.
ఏమైంది చెప్పు.
ఏమైందంటే, వాళ్ళు వచ్చి నాకు ఆ డబ్బులు దొంగతనం చేసి ఎత్తుకొని మళ్ళీ నన్ను అడుగుతున్నారు.
చంపకే. బాకా బూబీ, నువ్వు రాలేదని నేను ఓరపై సిలుకు చీర కట్టుకుంటిని. ఆహా, నువ్వు సిలుకు చీర కట్టుకుంటిని. ఓ రబ్బయ్యా, ఆహా, ఓ నాయనా, ఓహో, ఓ నువ్వు లే శాంతి, లే, లే, నువ్వు లే, నువ్వు లే. ఓ, ఏం మాట్లాడుతున్నారా మీరు? ఓకే. మీకు ఏం కోరిక కావాలైనా?
నాకు అనిల్ వర్మ కావాలి.
అనిల్ వర్మ, అనిల్ వర్మ. ఓ నాయన వాళ్ళు.
మీ తాత వాళ్ళు.
మా తాతనా? మా తాత యాడికి వచ్చినారా? మా తాత పేరు ముఖేష్ అంబానీ. మా తాత ముఖేష్ అంబానీ.
కాదు, రెండో పేరు అనిల్ వర్మ.
రెండో పేరు అనిల్ వర్మ. మా తాత వాళ్ళ తాతనా? మా తాత వాళ్ళ తాత చనిపోయి 2 నెలలు అవుతుంది నాయన.
చనిపోయినా.
3 సంవత్సరాలు అవుతుంది నాయన. నువ్వు ఎవరు నాయనా?
నేను ఒక
ఒక ఒక ఒక ఒక ఒక అయిపోయి. నీ కోరిక నీకేం కావాలి నాయనా?
నాకు మియా ఖలీఫా కావాలా.
మియా ఖలీఫా. ఎవరు వాళ్ళు?
మీ తాత వాళ్ళ ముత్తాత.
మా తాత వాళ్ళ ముత్తాత కూతురా? మా తాత వాళ్ళ కూతురు ఇంకా బతికింది.
అవునా?
అవునా? నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో. మా తాత వాళ్ళ తాత పేరు మియా ఖలీఫా కాదు నాయనా. నీకేం కావాలి నాయనా?
దినేష్.
దినేష్. ఎవరు వాళ్ళు?
మీ అబ్బోళ్ళ ముబ్బాప.
మా అబ్బోళ్ళ అబ్బనా? మా అబ్బోళ్ళ అబ్బ పేరు గుండయ్య నాయనా.
గుండయ్య కాదు, దినేషే.
అయితే నువ్వు చచ్చిపోను రా, చచ్చిపోను.